Panipuri panipuri ఇది యూజ్ చేసాం, ఇది యూజ్ చేసాం, ఇది యూజ్ చేసాం. జిలేబీ,
ఇంకా fresh jalebi.
వా Jalebi. తిను. ఇంకా మన దగ్గర చూపించు. ఇంకా ఇదొక్కటి చూపించు, ఇదొక్కటి. ఉప్పు దీంట్లో వేసే కనపడాలి, ఓకేనా? నువ్వేం జరగకు మాకు. కారం, అలాగే ధనియాల పొడి, అలాగే ఉంటే కొంచెం కొత్తిమీర కూడా వేసి బాగా మ్యాష్ చేయాలి. వచ్చాయి. ఏదో ఒక షేప్ వచ్చేదాకా సాదుకొని మనకి తగ్గట్టు ఏ సైజు కావాలో panipuri ఆ సైజులో నేను చూపిస్తున్న విధంగా ఇలా షేప్స్ చేసుకోవాలి, ఓకేనా? ఇలాగా రౌండ్ వస్తుంది, ఓకేనా? చూడండి. సో నేను అక్కడ అవి చేస్తున్నాను, ఇక్కడ మా అక్క కాలుస్తుంది. నేను ఒకసారి చూపిస్తాను, వచ్చేయండి. కొంచెం ప్రెస్ చేస్తే పొంగుతుంది, అది సైడ్కి అనేసి అది వేస్తాను. ఒక్కొక్కటి అలా వేసుకొని రొటేట్ చేసుకొని పక్కకు అనేసి వేసుకుంటాను, ఓకేనా? కారంగా జరా పచ్చిమిర్చి ఎంత సన్నగా ఉన్నాయి, పచ్చిమిర్చి ఇంత సన్నగా, ఆనియన్స్ కూడా ఇలా సన్నగా కోసుకొని పెట్టుకోవాలన్నమాట. ఓకే, ఇందాక ఆల్రెడీ మిక్స్ చేసి పెట్టుకున్నాం, దాంట్లో మనం కొంచెం ఆల్రెడీ తరిగి పెట్టుకున్నాం కొన్ని ఆనియన్స్, అలాగే కొన్ని పచ్చిమిర్చి వేసి కంప్లీట్గా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవడమే. అదే మనం వాటర్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇది తీసుకోవాలి. దీంట్లో ఏది వేసామంటే కొత్తిమీర ఇంత అండ్ అలాగే ఒక పచ్చిమిర్చి, జస్ట్ చిన్న అల్లం వేసి ఉప్పు వేసి దాని వేసి మిక్స్ చేసుకుంటే ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది. అది దీంట్లో మిక్స్ చేసుకోవాలి, ఓకేనా? ఇది పక్కన పెట్టేసుకొని దానికి తగ్గట్టు మనం చింతపండు అనమాట. చింతపండు కూడా మా అక్క అయితే చూడండి ఎంత పెద్ద పోరు చేసిందో.
Take this last and first.
ఇది కూడా దీంట్లో మిక్స్ చేయండి. బాగా మిక్స్ చేసి మళ్ళీ సరిపడా సాల్ట్, ధనియాల పొడి అండ్ అలాగే కొన్ని ఆనియన్స్, ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం వేసేయాలి అనమాట. అలాగే కొత్తిమీర వేసి బాగా మిక్స్ చేయాలి. నేను 10, అక్క 10 పెట్టుకున్నాం. స్టఫ్ గ్లాస్ వాటర్, మంచినీళ్ళు ఇంకా ఉన్నాయి దాంట్లో లోపల. ఓకేనా?